వినకుండా నన్ను లాక్కొని కొండపోయి మద్దూరు పోలీస్ స్టేషన్ కొందడే సార్. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు.
నీది
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎస్ఐ తిన్నికే పోయిండు సార్. తిన్నికే వందాడు. నన్ను ఒక్కసారి అక్కడనే ఆపారు సార్. అక్కడనే ఆపి ఎస్ఐ తిని వచ్చిండు. ఎవరు భయ్ అన్నాడు. అల్లిపురం సార్ అని చెప్పిన. లోపలికి తీసుకుపోయాను సార్. ఓచర్ రాసిస్తే ఏమైంది సార్, నేను ఆ అవ్వను అడిగిన, అవ్వ నువ్వు సంతకం పెట్టాలంటే దానికి పెడితే డబ్బులు తీసుకుని వస్తుందని అడిగితే, లేదు రమేష్ రెడ్డి మాజీ సర్పంచ్ని అసలు ఇయ్యద్దు అన్నాడు, వానికి డబ్బులే ఇయ్యద్దు, వాడిని అంత చూసే వరకు ఇడవద్దు అని చెప్పి ఆయన
నీ డబ్బులు ఆయన ఎందుకు వద్దంటుండు? నీకు నీకు వచ్చే డబ్బులు
వద్దంటున్నాడు సార్. అసలు ఇయ్యొద్దు అంటున్నాడు. మమ్మల్ని అయితే 3 ఏళ్ళ నుంచి నానా ఇబ్బందులు పెడుతున్నాడు సార్.
చెప్పి కొట్టించిండు ఆయన చెప్పి.
చెప్పి కొట్టించిండు సార్. మరీ దారుణం.
మూడు మాటలు సార్ ఇట్లా కొట్టిపోయేవాడు.
ఊ అంటే ఇట్లా ఫోన్ చేస్తాడు సార్.
భూమి తీసుకుంటే గిట్ట భూమి కాడ కొట్టించారు.
అసలు ఎవరితోనో మాట్లాడొద్దు అంటున్నాడు, ఎవరు జమానా తిరగొద్దు అంటున్నాడు.
ఎవరు ఊళ్ళు వెళ్ళిర్రు ఆయన అట్లున్నది.
అసలు ఎవరు తిరిగిపోతే మాత్రం అదే నిన్న సీఏ అంటాడు సార్. మొత్తం నీ ఎవరికైనా చెప్పినావంటే ఇంతకన్నా ఘోరం అవుతుంది, నేను వదిలేదే లేదని అంటున్నాడు సార్. అంటే
చేద్దాం చేద్దాం చేద్దాం. ఎస్పీకి డీజీపీ దాకా పోతాం, డీజీపీ దగ్గర కంప్లైంట్ ఇస్తా, డిఐజీకి ఇస్తాం, అందరికి ఇస్తాం, సీరియస్ తీసుకుంటాం, పెద్ద చేస్తాం. నువ్వేం భయపడక, ఎవ్వరు భయపడకు.
ఓకే సార్.
సరేనా?
పిల్లలకి ఎట్లా చేస్తారు సార్?
మొత్తం దారుణంగా పోసిపోయి
పోలీసు వాళ్ళు ఏడ ఏ స్టేషన్లో కొట్టారు?
అన్న కొంచెం
మధ్యలో కొట్టి
మద్దూరు పోలీస్ స్టేషన్లో కొట్టింది.
అరే అన్నా
వాళ్ళంతా బాగా
వాదినట్లు వాదిండు సార్.
పోలీసు ఉన్నాడు, సిఐ ఉన్నాడా?
సిఐ ముందరనే సార్. సిఐ కొట్టుర్రు అని అంటున్నాడు అసలు.
సిఐ ఈడ ఎంతసేపు ఉన్నాడు, ఆడ ఎంతసేపు
జాగా లేదా?
ఒక 10-15 నిమిషాలు కొట్టింది సార్. మొత్తం ఒక అర్ధ గంట పైన సార్ అసలు.
కింద కూర్చో.
కొట్టినప్పుడు కానిస్టేబుల్ ఉన్నాడా, సిఐ ఉన్నాడా?
కానిస్టేబుల్ ఒక ఆయన ఉన్నాడు సార్.
వద్దు, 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 కూర్చో కూర్చో.
కూర్చో, అట్లా కూర్చో.
కానిస్టేబుల్ ఒక ఆయన ఉన్నాడు సార్. సిఐ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు సార్. ఎస్ఐ అయితే మద్దూరు ఎస్ఐ సార్ కొట్టింది మొత్తం.
మద్దూరు ఎస్ఐ కూడా ఆయనే ఉన్నాడా? ఎందుకోసం కొట్టి, ఎందుకోసం
ఏం లేదు సార్, ఒక 3 నెలల జీతం పడ్డది సార్ స్కూల్ కాడ. అది పోయి సార్ వాళ్ళు వచ్చారు సార్. వస్తే నేనేం అడిగినా మా పరిస్థితులు బాగాలేవు,
ఆగు చేస్తా.
మాకు జీతాలు ఇవ్వండి సార్, ఎట్లనా చేసి పుణ్యం వస్తుంది, ఖచ్చితంగా నాకు కావాలి సార్ అని అడిగిన సార్.
ఎవరిని అడిగి నువ్వు జీతం ఇవ్వమని?
నేను సార్ వాళ్ళు అడిగినా సార్ స్కూల్లో.
ఈడ స్కూల్లో ఆయా పని చేస్తుందా?
అడిగితే సార్ వాళ్ళు ఏమన్నారంటే నాకు ఒక 4-5 దినాలు టైం ఇయ్యి, మేము చెప్తామని చెప్పి నిన్న సోమవారం టైం ఇచ్చారు సార్. నేను మద్దూరు మండలం, అది కొత్తపల్లి మండలంలో ఉండా. ఆడికి వెళ్ళి 12 గంటలకు వచ్చిన సార్. ఇక్కడ
నువ్వు టైం ఇచ్చినాడు పోయినా వాళ్ళ దగ్గరికి?
పోయినా సార్.
అడిగి మళ్ళీ అడిగితే ఏమన్నారు?
అడిగితేనంటే నిన్న అడిగిన సార్. అడిగితే లేదా 4-5 రోజులాగు మేము సార్ వాళ్ళని చెప్పి ఇస్తామని చెప్పారు సార్. వాళ్ళు వెనకనే వెళ్ళిపోయినా సార్. నేను వెళ్ళిపోయినాక మళ్ళీ మండలంకి పోయినా సార్.
అరే
పోయినా ఇట్లా పోయి 2 నిమిషాలు కానీ లేదు సార్.
జాగా లేదా?
ఆఫ్టర్నూన్ మా ఫోన్ చేసింది సార్ కానిస్టేబుల్.
సరే కూర్చో.
కానిస్టేబుల్ ఫోన్ చేశాను సార్. కానిస్టేబుల్ ఫోన్ చేస్తే ఏడున్నావు అంటే నేను ఇక్కడ ఉన్నాను.
జాగలేదే ఆడ, జాగలేదు. ఎట్లా వీడియో ఎట్లా తీస్తావు ఇక్కడ? గీతాన్ని గీతాన్ని.
అంటే మేము వస్తున్నాము, ఆడనే ఉండు అన్నాడు.
నిన్ను అడిగి రాసుకుంటున్నాను.
నన్ను అడిగి రాసుకున్నాడు సార్. నన్ను అడిగి రాసుకొని కోసిగి కోతుందా అని బండ్లే వెహికల్ ఎక్కించుకున్నారు సార్. ఎక్కించుకొని డోర్లు లాకులు చేసి అక్కడికి పోయి ఎస్పీ దగ్గర అది దాని సిఐ దగ్గర మాట్లాడి ఒక అర్ధ గంట సేపు నన్ను బయట నిలబెట్టారు సార్. బయట నిలబెట్టి పోయి లోపలికి పోయి మాట్లాడుకొని లోపలికి పిలుచుకొని గొడ్డుని వాదినట్లు వాడుతున్నారు సార్ అసలు.
భయపడకు, నేను ఉంటా. నేను ఎస్పీతో మాట్లాడతా. కొట్టిన వాళ్ళని సస్పెండ్ చేయాలి. నీకు ఎవరైతే చెప్పి కొట్టించారో వాళ్ళ మీద కేసు కావాలి. కొట్టించిన వాళ్ళ మీద కేసు పెట్టాలి. అది కూడా అత్యాచారం కింద కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపటేయాలి. నిన్ను ఎవరైతే నీకు కొట్టించిన వాళ్ళ మీద కేసు కాకపోతే సీరియస్ ధర్నా పెడతాం, నిరసన చెప్తాం, మద్దూరు మండలం అంతా బంద్ పెడతాం. నీకు ఊకునేది లేదు. నువ్వు ధైర్యంగా ఉండు. నేను అనవసరంగా కొడితే ఎందుకు ఇలా డబ్బులు?
చైర్మన్ ఎందుకు ఇవ్వలేదు చెప్పు, చైర్మన్ ఎందుకు ఇవ్వలేదు? చైర్మన్ ఎందుకు ఏమన్నారు?
చైర్మన్ సార్ రమేష్ రెడ్డి అనే వ్యక్తి సార్, ఊరికి సర్పంచ్, మాజీ సర్పంచ్ ఆయన.
మాజీ సర్పంచ్.